శుక్రుడు ఆగస్టు నెలలో తన రాశిని మార్చుకోపోతున్నాడు. దీనివల్ల దరిద్రయోగం ఏర్పడుతుంది. ఫలితంగా మూడు రాసుల వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి ఆగస్టు నెల సవాలుగా ఉంటుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. శుక్రుడు మేషరాశి డబ్బు ఇంట్లో సంచరిస్తాడు. అలాగే బృహస్పతి 12వ ఇంట్లో ఉంటాడు. అందువల్ల జీవితంలోని అన్ని అంశాల్లో జాగ్రత్త వహించాలి. అలాగే అంగారకుడు మూడో ఇంట్లో ఉంటాడు. దీనివల్ల ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఊహించని సవాళ్లు ఎదురవుతాయి. ఉద్యోగం చేసే ప్రదేశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి. రెండవది కర్కాటక రాశి. దరిద్ర యోగం ప్రభావం వల్ల కర్కాటక రాశి వారికి ప్రతికూల ప్రభావాలు ఎదురవుతాయి. ఆరోగ్య సంబంధిత సమస్యలు ఇబ్బంది పెడతాయి. శని డబ్బు ఇంట్లో ఉండటం వల్ల ఆర్థిక పరిస్థితుల్లో హెచ్చుతగ్గులు ఉంటాయి. ఆర్థిక పరిస్థితి దిగజారే అవకాశం ఉంది. కుటుంబంలోనూ సమస్యలు ఎదురవుతాయి. వ్యాపారంలోనూ నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ సమయంలో కీలకమైన నిర్ణయాలు వాయిదా వేయటమే మంచిది. మూడవది మకర రాశి. ఆగస్టు నెల మకర రాశి వారికి కాస్త కఠినంగా ఉండొచ్చు. ఈ నెలలో బుధుడు తిరోగమనంతో పాటు శుక్రుడు దరిద్ర యోగం వల్ల నీచ స్థితిలో ఉంటాడు. ఇటువంటి స్థితుల్లో ఈ రాశి వారికి ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి. ఉద్యోగులు పనిలో సమస్యలను ఎదుర్కొంటారు. మీరు చేసే పనికి మరొకరు క్రెడిట్ పొందే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగం చేసే చోట ఎవరైనా మీకు వ్యతిరేకంగా కుట్రలు చేయవచ్చు. కోపాన్ని నియంత్రించుకోవాలి. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.